అంతే తప్పించి ఆ స్కూల్ ఏంటి, చదువు ఏంటి, మన బిడ్డ ఏంటి, ఇది ఆలోచించట్లేదు.
అవును. అవును.
ఇందుకోసం ఏం చేస్తున్నారు, తల్లి తండ్రి ఇద్దరు రాత్రి పగలు కష్టపడుతున్నారు, ఇద్దరు కష్టపడుతున్నారు.
హ్మ్. అవును.
Then వీడికి కంట్రోల్ ఏముంది, వీడికి చెప్పేది ఏంటి?
క్రమశిక్షణ అనేది ఇంకుండదు. తల్లిదండ్రుల క్రమశిక్షణ అనేది.
రెండవది, డబ్బులు అడిగింది ఇస్తున్నారు, చేతిలో స్మార్ట్ ఫోన్ పెడుతున్నారు.
హ్మ్. అవును.
ఇదివరకటి రోజుల్లో నాకు బాగా గుర్తు, మా విజయవాడలో ఇదే గుడివాడలో ఉన్నప్పుడు మేము శరత్ టాకీస్ పక్కన ఉండేవాళ్ళం ఆనుకుని. సినిమాకి ఎప్పుడో ఏడాదికి ఒకసారి రెండు సార్లు వెళ్ళేవాళ్ళం. ఎంత అప్పుడు ఎంత ముప్పావల టికెట్, అర్ధ రూపాయి ముప్పావల, కుర్చీ అంటే రూపాయి రూపాయి టికెట్ అనమాట.
ఓకే. హుహు. హ్మ్. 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 హ్మ్.
తీసుకెళ్తే అప్పుడు ఏదో చంద్ర చంద్రశేఖర్ ఇతని పేరేంటి, చంద్రమోహన్ శ్రీదేవిదేదో సినిమా చేస్తుంటే గబక్కన కళ్ళు మూసింది మమ్మ.
హ్మ్. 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 పదహారేళ్ల వయసా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటంటే తెలియదు. తర్వాత ఎప్పుడో నేను పెద్ద అయ్యాక చూస్తే ఆ టైంలో వాళ్ళు ముద్దు పెట్టుకునే సీను, కౌగులించుకునే సీను అవి కూడా చూడనిచ్చేవాళ్ళు కాదు ఆ రోజున.
అదే అక్కడ హ్మ్. ఆ! కౌగిలించుకునే సీను అంతే. అవును. చూడనిచ్చేవారు కాదు. అవును.
ఇవాళ అసలు టోటల్గా సెక్స్ చేయడం ఏంటి, రేపులు చేసిన వీడియోలు కూడా కనబడుతున్నాయి అందులో.
హ్మ్. ఓపెన్‌గా. హ్మ్. అవును. హ్మ్.
లే ఇంకొకటి, ఆ రోజున సినిమాల్లో ఎవడైనా అమ్మాయి పట్ల దురుసుగా ప్రవర్తించేటటువంటి వాడు విలన్, హీరో వచ్చి వాడిని కొట్టి కాపాడేవాడు.
హ్మ్. ఆ! కాపాడేవారు. అది. అవును.
ఇవాళ రోజున ఏంటి, అమ్మాయి వెనకాల హీరో వెంట పడతాడు, ఏం కమిషనర్లకు కూతుళ్ళు లేరా లాంటి డైలాగులు వస్తాయి.
హ్మ్. అదే. డైలాగులు. అవును.
ఈ ఇదేంటి, ప్రతి అమ్మాయికి కూడా తన వెనకాల కనుక అబ్బాయి పడకపోతే
హ్మ్.